ఆలయ దర్శనం. Kaalinga Nartana Perumal ఆలయం. ఏ ఆలయమైనా గర్భగుడిలో ఉన్న మూల విరాట్ పేరిట ప్రాచుర్యం పొందడం సర్వసాధారణం. కానీ ఉత్సవమూర్తి పేరుతో ప్రసిద్ధి చెందిన ఆలయం ఒకటి ఉంది. అది Sri Kaalinga Nartana Perumal ఆలయం. తమిళనాడులోని ఊతుక్కాడులోని ఈ ఆలయానికి 1000 ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. ఇక్కడి ప్రధాన దైవం శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీ వేదనారాయణ పెరుమాళ్. ఈ కోవెలను Sri Kaalinga Nartana Perumal సన్నిధిగా వ్యవహరించడానికి కారణాన్ని స్థల పురాణం వివరిస్తోంది. పూర్వం ఉదుక్కాడులో అతి పురాతనమైన వేదనారాయణ స్వామి ఆలయాన్ని దర్శించుకోవటానికి నారద మహర్షి వచ్చాడు. ఆలయంలోకి వెళ్లే ముందు కళింగమాడు అనే పేరుతో అక్కడ ఉన్న చిన్న కొలంలో స్నానం చేశాడు. అప్పుడు ఆయనకు కాళీయమర్దన భంగిమలో ఉన్న కృష్ణుడి విగ్రహం దొరికింది. దాన్ని ఆయన ఆలయంలోకి తీసుకువెళ్ళి వేదనారాయణుడి సన్నిధిలో ఉంచాడు. తమిళంలో కాళీయుణ్ణి కళింగుడుగా వ్యవహరిస్తారు. కాళీయుడు పడగల మీద నర్తిస్తున్నట్టున్న విగ్రహం శ్రీ కాళింగ నర్తన పెరుమాళ్గా పూజలు అందుకుంటోంది. కాగా కాళీయ మర్దన నృత్య దృశ్యాన్ని కామధేనువు పిల్లలైన నందిని, పట్టి అనే దివ్యమైన గోవుల ముందు నారదుడి ముందు శ్రీకృష్ణుడు ప్రదర్శించాడనే మరో కథ ఉంది. దానికి గుర్తుగా తాండవ కృష్ణుడి సమీపంలో ఆ రెండు గోవులు కూడా కనిపిస్తాయి. పడగ మధ్యలో మానవ రూపం కలిగిన 5 తలల సర్పం మీద ఎడమ పాదాన్ని ఉంచి కుడి పాదాన్ని పైకి లేపి నర్తించే కృష్ణుడు ఒక చేత్తో పాము తోకను తాకుతూ మరో చేత్తో భక్తులకు అభయం అందిస్తూ ఉంటాడు. సాక్షాత్తు నారదుడి అవతారంగా పేరు పొందిన శ్రీ వెంకట సుబ్బ అయ్యర్ వెంకటకవి ఈ స్వామిని స్తుతిస్తూ అనేక గీతాలను రాశారు. ఈ ఆలయ ప్రధాన గోపురం ఆదిశేషుణ్ణి పోలి ఉంటుంది. ఈ ప్రాంగణంలో మహాలక్ష్మి ఆలయం ఉంది. ప్రధాన ద్వారానికి ఎడమవైపున నర్తించే వినాయకుడి విగ్రహం కనిపిస్తుంది. ఆలయం లోపల పంచముఖ ఆంజనేయుడు, ఆండాళ్, వరదరాజస్వామి, ఉతుక్కాడు వెంకటకవి మందిరాలు ఉన్నాయి. రోహిణీ నక్షత్రం రోజున ఈ ఆలయంలో ప్రత్యేక హోమాలు నిర్వహిస్తారు. మే, జూన్ నెలల మధ్యలో వసంతోత్సవం, శ్రావణ మాసంలో కృష్ణాష్టమి ఉత్సవం జరుగుతాయి.